గుంటూరు నగరంలోని దిశ పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి అర్బన్ ఎస్పీ ఆఫీస్ సందర్శించారు. దిశ పోలీస్ స్టేషన్కు వచ్చిన కొంతమంది ఫిర్యాదుదారులతో వారి సమస్యలను అడిగి తెలుసుకుని తక్షణమే స్పందించి వారి సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
దిశ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులపై దృష్టి సారించి కేసుల దర్యాప్తు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. దిశ పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీలలో భాగంగా పోలీస్ స్టేషన్ పరిసరాలను మరియు ఇతర విశేషాలు స్థానిక సీఐ నరేష్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం సీఐ కేసు దర్యాప్తునకు పెండింగ్ కేసులలో పలు సూచనలు చేశారు. పోలీస్ స్టేషన్కు ఫిర్యాదుదారుల ఫిర్యాదులను పరిశీలించి తగిన విధంగా చర్యలు తీసుకోవాలని, ప్రతి ఫిర్యాదు తప్పకుండా రిసెప్షన్ రిజిస్టర్లో వ్రాయటం, రసీదు ఇవ్వటం, పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతుంది అనే నమ్మకం కలిగించాలని స్టేషన్ సీఐకు సూచించారు. దిశ పోలీస్ స్టేషన్ నందు పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది ప్రతిరోజు ఉదయం, సాయంత్రం సమయంలో కాలేజీల దగ్గర, స్కూల్స్ దగ్గర దిశ చట్టం గురించి మరియు విజిబుల్గా ఉండేలా దిశ వాహనాలను నడిపి మహిళలకు రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.